హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యోవేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఉపవాస దినము ప్రతిష్ఠించుడి, వ్రత దినము ఏర్పరచుడి, యెహోవాను బతిమాలుకొనుటకై పెద్దలను దేశములోని జనులందరినీ నీ దేవుడైన యెహోవా మందిరములో సమకూర్చుడి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ దేవుడు సెలవిస్తున్నాడు ఏమనంటే, నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు ఎట్లాంటి పరిస్థితిలో ఉన్నావో నాకు తెలుసు, భయపడవాక. నువ్వు ఉపవాస దినం ప్రతిష్ఠించు, వ్రత దినం ఏర్పరచుకో, దేవుణ్ణి నన్ను బతిమాలుకొనుటకై అందరూ కూడుకొని రండి నా మందిరానికి, నేను మీకు కృప చూపించెదను. ఆనాడు నా ఆ నా ప్రజలకు నేను కృప చూపించాను, ఈరోజు నేను మీకు కూడా కృప చూపించాను. ఆనాడు వారికి కృప చూపించిన వాడిని నేను మీకు కృప చూపిస్తాను, ఎందుకు భయపడుతున్నారు అని సెలవిస్తున్నాడు అనమాట. మరి భయపడవాకండి ఫ్రెండ్స్, ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ప్రియమైన దేవుని బిడ్డారా, భయపడవాకండి. ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించుకోండి, వ్రత దినం అనేది ఏర్పరచుకోండి. అనగా ఉపవాసం ఉండటానికి ఒక దినాన్ని ఏర్పరచుకోండి. ఆ ఉపవాసం ఆ రోజు ఉండండి. అయ్యా అని మీ పరిస్థితులను బట్టి దేవుని దగ్గర ఘోషించండి. బైబిల్లో కూడా ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకి చుట్టూ అపాయమే చుట్టుకొచ్చింది. ఆ రాజు పేరు యెహోషాపాతు అన్నమాట. ఆ సమయాన తన తన మనసు ఎటువైపు వెళ్ళలేదన్నమాట. తన మనసును సిద్ధపరుచుకున్నాడు. ఏంది దేనికి? దేవుని దగ్గర విచారణ చేయడానికి. తన మనసును నిలుపుకొని దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేశమంతటా ఉపవాసం చాటించినప్పుడు ఏం జరిగిందో తెలుసా? శత్రువులని కలవరింపజేశాడు. మూడు రోజులు దోపుడు సొమ్ము ఎత్తుకున్నారు. అంత దోపుడు సొమ్ము వచ్చింది. శత్రువులను కలవరింపజేశాడు. మరి ఇక్కడ చూస్తున్నట్లయితే మరి ఆ టయాన ఆ ఎదురొచ్చిన ఆ సైన్యం కలవరపడిపోయింది. యెహోషాపాతుకు దేవుడే విజయం ఇచ్చాడనమాట. అలాగే మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ మూడు రోజులు దోపుడు సొమ్ము ఎత్తుకునే అంతగా దేవుడు అంత ధనాన్ని ఇచ్చాడు, అంతగా ఐశ్వర్యాన్ని ఇచ్చాడు, మేలు చేశాడు దేవుడు. ఎందుకు బట్ట తెలుసా? ఉపవాస దినం చాటించి దేవుని యందు మనసు నిలుపుకున్నట్లు. మీకు ఇప్పుడు శాపంగానే కనబడుతుంది. ఏది మీ ముందు వచ్చిన సమస్య? మీరు కానీ దేవుని దగ్గర ఉపవాసం చాటించకుండా అట్టానే ఉండాలనుకోండి, అది మీకు కీడైంది. అదే దేవుని దగ్గర ఉపవాసం చాటించి ఉంటే దాని నుండి దేవుడు తప్పిస్తాడు. ఇంకా అది మీకు మేలైతే తప్ప కీడు అవుతారన్నమాట. కాబట్టి దేవుడు సెలవిస్తుంది ఏంటంటే, ఇప్పటికైనా దేవుని వైపు తిరగండి, ఉపవాస దినాన్ని చాటించండి. మన దేవుడైన యెహోవా వైపు మనం తిరుగుదాం మరలా అని చాటించి ఆయన వైపు మరలా తిరగండి. ఆయన మీ కొరకు ఎదురు చూస్తున్నాడు. ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు దేవుని మందిరాన్ని? ఎందుకు ఆయనకు వ్యతిరేకంగా జీవించారు ఇప్పుడు దాకా? సరే, ఇప్పుడు దాకా జీవించారు కదా, ఇప్పటికైనా దేవుడు సెలవిస్తున్న మాట ఆలకించి దేవుని మందిరంలోకి రాండి. ఉపవాస దినాన్ని చాటించండి. దేవుడు సెలవిస్తున్న మాట ఆలకించండి ఫ్రెండ్స్. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. దేశ జనులు, పెద్దలు అందరూ కూడుకొని నా మందిరంలోకి రండి, నేను కృప చూపిస్తా, నన్ను బతిమలాడుకోండి అన్నాడు దేవుడు. కాబట్టి మీరు కూడా, మీరు మీ కుటుంబం అందరు రండి దేవుడి దగ్గరికి. ఒకవేళ మీ కుటుంబం దేవుడి మాట వింటలేదా, ఏంది ఉపవాసం అని అంటుందా, మినిమం మీరైనా రండి. వాళ్ళను కూడా రావడానికి ప్రయత్నించండి. వాళ్ళు కూడా రావాలి కదా అని చెప్పి లేట్ చేయబాకండి. మీరు ఒకవైపు చేస్తూ వాళ్ళని ప్రయత్నించి వారిని కూడా దేవుని మందిరంలోకి తీసుకొని రండి. దేవుడు కార్యం చేస్తా అంటున్నాడు మీ వైపు. దేవుని బతిమలాడుకోవడానికి దేవుని మందిరంలోకి రండి. ఉపవాస దినాన్ని చాటించండి. ఆయన రేపే కలవరిగిరిలో ప్రాణ త్యాగం పెట్టాడు అనమాట శుక్రవారం రోజున. ఆ శుక్రవారం రోజు రేపే దేవుని మందిరంలోకి రండి, దేవుని బతిమలాడుకోండి. దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాన్ని, ఆశ్చర్య కార్యాన్ని చేయగలిగిన దేవుడు. ఆయన నమ్మడం వరకు నీ పని అయితే ఆయన చూసుకుంటాడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమైన ఆయన సెలవిస్తున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి. ఉపవాస దినాన్ని ప్రతిష్ఠించమని, వ్రత దినాన్ని ఏర్పరచుకోమని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి రండి దేవుని మందిరంలోకి, ఉపవాస ప్రార్థన చేయండి. దేవుడు మీ జీవితాల్లో అద్భుత కార్యం చేస్తాడు. భయపడవాకండి. ఆనాడు యెహోషాపాతు పక్షాన యుద్ధం చేసిన దేవుడు మీ పక్షాన్ని యుద్ధం చేయలేడా? ఎందుకు భయపడుతున్నారు? ఆ శత్రువులు ఎక్కడ ఎదురవుతారో యెహోషాపాతు సైన్యానికి, దేవుని సైన్యానికి, ఎందుకంటే ఆయన సైన్యములకు అధిపతి యెహోవా. ఆ సైన్యానికి, ఆ యూదా సైన్యానికి ఎక్కడ శత్రువులు ఎదురవుతారు అనేది కూడా దేవుడు చెప్పాడు. దేవుడు గొప్ప యుద్ధాన్ని వాళ్ళ పక్షాన ఆయన చేశాడు. ఆయన దాని ద్వారా ఎంతో మేలు కలిగేటట్టు కూడా చేశాడు. అలాగే మీ ముందున్న కీడుని మేలుగా మారుస్తాడు మీరు కానీ ఉపవాస దినం ఉంటే. కానీ ఉపవాసం ఉండలేదనుకోండి, ఎలా ఉండిద్దో తెలియదు. దేవుడిని బతిమలాడుకోలేదనుకోండి, కీడు కాదు కదా, మహాకీడు అయింది. కాబట్టి మీ చుట్టూ ఉన్న పరిస్థితి మహాకీడు నుండి మేలుగా, అత్యంత మేలుగా మారాలంటే దేవుణ్ణి బతిమలాడుకోండి, రండి, దేవుణ్ణి సన్నుతించండి. రేపు ఉపవాస ప్రార్థన, దేవుణ్ణి ప్రార్థించండి. అయ్యా దేవుని మందిరానికి వచ్చి అక్కడ కూడా శుక్రవారం రోజున, అక్కడ కూడా శుక్రవారం రోజున ఉపవాస ప్రార్థన జరిగింది. మరి ఈ దేవుని మందిరంలో కూడా కావాలంటే మీరు కావాలనుకుంటే ఇక్కడికి కూడా రావచ్చు. మరి ఈ అడ్రస్ వచ్చేసరికి, ఈ దేవుని మందిరం అడ్రస్ వచ్చేసరికి భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లాలోని కర్లపాలెం మండలం పెద్దగొల్లపాలెం అన్నమాట. కాబట్టి రండి, మీరు రావాల్సిన అడ్రస్ తెలుసు కదా.
పిన్ కోడ్ వచ్చేసరికి ఐదు రెండు రెండు ఒకటి ఒకటి ఒకటి, అంటే ఇంగ్లీష్లో చెప్తాను five double two triple one అనే పిన్ కోడ్ గల పెద్దగొల్లపాలెంకి రండి. పెద్దగొల్లపాలెంలో దేవుని మహామందిరం ఉంది. ఆ మందిరంలో అందరం దేవుని స్తుతిద్దాం. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి, దేవుని స్తుతి స్తుతించండి. ఉపవాస ప్రార్థనలో ఉండండి. దేవుడు మీ పక్షాన గొప్ప కార్యం చేస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా భయపడవాకండి, ప్రార్థన చేయండి, దేవుని మేలులు పొందుకోండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము, మరి దేవుడి మాటలు ఆశీర్వదించును గాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ బిడ్డలు నీ మాట వినుటకు సహాయం చేయ, నీ బిడ్డలతో సూటిగా చెప్పినట్టుగా వాళ్ళు జీవించుటకు సహాయం చేయ. నీ బిడ్డలందరూ నిన్ను నమ్ముకొని దేవా యేసయ్య, నాయన యేసయ్య, అలాగే భూలోకంలో ఉన్న వారందరూ కూడా నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మ పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవడానికి సహాయం చేయ యేసు క్రీస్తు నామములో. ఒకవేళ మరలా దారి తప్పి ఉంటే దారి తప్పిన వారు మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవడానికి సహాయం చేయ యేసు నామములో అడుగుతున్నాను నా ప్రియ పరలోకమందున్న ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము, మరి మీ ప్రార్థన అవసరతల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనభై తొమ్మిది అనే నెంబర్ కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్ కాల్ చేయండి. మరి మరియు దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపిస్తుంది. ఆమేన్. Praise Lord.